మమ దేవావిహవే సర్వ సర్వ ఇంద్రావందో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమరలోకమస్తు మహ్యం మయ్యాశీరస్తు మయి దేవహూతిః పుష్పాయాశ్చ పుష్పనేః బృహస్పతి ప్రచోదయాస్తానామంచంతగం హసః ఫలం మనోదరఫలం ప్రవర్తనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ శాంతి ప్రయచ్చ మే. ఓం జ్యోతిష్మదే త్వా సాధయామి సాధయామి భాస్మదే త్వా సాధయామి జ్వలంతే త్వా సాధయామి మలమలా భవంతే త్వా సాధయామి దీప్యమానాన్ త్వా సాధయామి రోచమానాన్ త్వా సాధయామి వినమ్రాన్ త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి భూమితే త్వా సాధయామి కాంతతే త్వా సాధయామి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకతీర్థాం పురా శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. నమస్కారం సమర్పయామి.
జై బోల్ అన్నపూర్ణ మాత కీ.
వివిధ దేవుడికి ఇచ్చే స్థలంతో పాటు వివిధ సంక్షేమ కార్యక్రమాలు కూడా ల్యాండ్ ఇవ్వాలని చాలా చోట్ల వినతులు వస్తూ ఉన్నాయి. సరే, ఏదైనా దేవుడికి కావాల్సింది అవసరం ఉన్నంత వరకు ఇవ్వాలని ప్రతిపాదన ఉంది. నేను అట్టుగా స్వామి వచ్చేంత లోపల దీన్ని ప్రక్రియ పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. భక్తి అనేది ఇవాళ సమాజంలో చాలా అవసరం. భగవంతుడు ఉన్నాడు, మనకెప్పుడు ఆశీర్వదిస్తాడని నమ్మే వ్యక్తులు నేను మొదటి వాడిని. రోజు పొద్దున పూజ చేసుకుంటే బయటకు రాం. భగవంతుడు ఆశీర్వాదం వల్లే మనమంతా ఈ స్థానంలో ఇవాళ ఇక్కడ ఉన్నాం. వారి ఆశీర్వాదం ఉంటేనే ముందుకు పోతాం. నిజామాబాద్ పట్టణంలో తిరుపతిని తలపించే ఈ దేవాలయం నిర్మాణమే ఒక అద్భుతం, ఒక అద్భుతమైన కట్టడం. నేను సంపత్ గారితో అంటా ఉంటే, విగ్రహాన్ని చూస్తూ ఉంటే నిజంగా స్వామివారు మన ముందున్నారు, మనం చూస్తూ ఉన్నారు, మన ఆశీర్వదిస్తూ ఉన్నారనే ఆ కల్పన కలుగుతూ ఉంది. అంతటి తేజస్సు ఆ లైవ్ మూర్తులో కనబడుతూ ఉంది. ఇది డబ్బులు పెడితే రాదు. అదృష్టవశాత్తు ఆ స్వామివారి నిజామాబాద్కి వచ్చినట్టుగానే మనకు కనబడతా ఉంది. ఇక్కడ వారు నిలవడం, వారు మనకు ఆ రూపంలో కనిపించడం అనేది అదృష్టం. నిజామాబాద్ ఇందూరు పట్టణ ప్రజల అదృష్టం. నేను మరొకసారి వీరిని అభినందిస్తూ ఉన్నాను. నేను కూడా మీలాగే ఈ సంస్థలో ఒక సభ్యుడిగా డెఫినెట్గా ఈ ల్యాండ్ విషయంలో ప్రయత్నం చేస్తాం. అన్నదాన కార్యక్రమం సజావుగా జరగాలి. నా వంతుగా కూడా 1,01,116 మీకు ఇస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం మీకు అవసరం మేరకు ఇస్తూనే ఉంటాం. అన్నదాన కార్యక్రమం డిండిగల్ పోయి ఉన్నారు, స్వామివారిని దర్శించుకున్నారు, అక్కడ క్షేత్రం అంతా చూస్తున్నారు. నేను నిజామాబాద్ విషయం చెప్పినప్పుడు నేను కూడా పోయి వచ్చాను, చాలా గొప్ప క్షేత్రం అది మాట చెప్పినారు. వారి చెవిన కూడా వేసి ఈ ల్యాండ్ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటామనే మాట చెప్తూ మీ అందరి శుభాభినందనలు. స్వామివారి ఆశీర్వాదం.